Everyone, I'm Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. ఈ క్రాక్స్ వర్క్ చూడండి ఎంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందంటే, సార్ కూడా ఏంటంటే కేపీహెచ్బీ నుంచి కాల్ చేయడం జరిగింది మన దగ్గరికి. ఈ రోజు కస్టమర్స్ ఏంటంటే ఇంత నమ్మకం మన దగ్గర వస్తుర్రో, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది మనది జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇవి వచ్చి మనం అంతా ఢిల్లీ ప్రోడక్ట్ అనమాట. అక్కడ నుంచి అంతా మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది, అక్కడి నుంచి తేవడం జరిగింది అంతా మెటీరియల్. మీరు చూస్తారు కదా ఎంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందంటే ఈ రోజు మనకి హైదరాబాద్లో ఎక్కడ అవైలబుల్ లేదండి. ఇంకా చాలా మంది ఏమంటారు అంటే కొరియర్లో పంపిస్తే నరేష్ గారు మీరు తీసుకుంటారా, మళ్ళీ డెలివరీ మాకు చేస్తారని అడుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎక్కడ పాన్ ఇండియా డెలివరీ ఉంది మన దగ్గర, ఎక్కడెక్కడి నుంచో మన దగ్గర ఆర్డర్స్ వస్తున్నాయి. మళ్ళీ ఆ ఆర్డర్ రాగానే కస్టమర్ కూడా మనం ఏం చేస్తున్నాం అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట, వర్క్ ఇట్లా అవుతుంది సార్ అని చెప్పేసి. తర్వాత సార్ ఓకే అంటేనే వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది మన దగ్గర. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే మళ్ళీ కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ర్యాపిడో కానివ్వండి, పోర్టర్ కానివ్వండి, ఇలాంటి యాప్స్ అనేవి చాలా ఉన్నాయండి. ఒకటి మీరు ఏదైనా పంపించాలి అనుకున్నప్పుడు ఆ కవర్లో ఒక చిన్న స్లిప్ తీసుకోండి, అందులో మీ చెప్పులు వేయండి. ఇంకోటి ఏంటంటే దాని మీద ఒక మీ ఫోన్ నంబరు, మీద ఒక పేరు ఆ స్లిప్ మీద రాసి ఆ కవర్లో వేసి నా దగ్గర పంపించండి. అది రాగానే మళ్ళీ మీకు మా వాళ్ళు కాల్ చేస్తారు మీకు, ఓకేనా? అట్లాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయండి. ఏవైనా సరే ఇట్లా ఇంత నాణ్యమైన వర్క్ ఉంది కాబట్టి ఇంతమంది అనేది రావడం జరుగుతుంది మన దగ్గరికి. వస్తున్న కస్టమర్ కూడా చాలా హ్యాపీగా వెళ్తున్నారు. దీని అంతటికి మీ సపోర్టేనండి. ఈరోజు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వల్లనే మనం ఈరోజు ఈ స్థాయికి వెళ్ళడం జరిగింది. మన పని వాల్యూ అనేది అందరికీ తెలియడం జరిగిందండి, ఓకేనా? ఎప్పటికీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలి. Thank you, thank you so much to all everyone. Balram footwear తరపు నుంచి thank you so much.